ప్రతిష్టాత్మకంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని, స్మారక చిహ్నాన్ని బటన్ ప్రెస్ చేసి గౌరవనీయ ముఖ్యమంత్రి లాంఛనంగా ప్రారంభించబోతున్న శుభతరుణం. May we request you to kindly press the button and unveil the majestic statue. Ladies and gentlemen, please put your hands together. World's tallest social justice కి నిదర్శనంగా statue of social justice, సామాజిక మరియు న్యాయ మహాశిల్పం ఆవిష్కరణ మహోత్సవం. భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ మహాశిల్ప ఆవిష్కరణ గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తేదీ 19 జనవరి 2024. అందరం గట్టిగా చప్పట్లతోటి, కరతాళ ధ్వనులతోటి మన అభినందనలు తెలియజేసుకుంటాం. కనీ విని ఎరుగని రీతిలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి statue of social justice ని ఆవిష్కరించుకున్నాం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. Hearty congratulations and more power to you, sir.
Thank you, thank you. అలాగే కాలచక్ర మహామండపం ఆవిష్కరణ ఇప్పుడు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. బౌద్ధ సాంప్రదాయానికి అనుగుణంగా ఇది తయారు చేయడం జరిగింది. రిబ్బన్ కట్ చేసి ఆవిష్కరించబోతున్నారు గౌరవనీయులు ముఖ్యమంత్రి. మరోవైపు శిలాఫలక ఆవిష్కరణ జరుగుతుంది. గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. ఈరోజు మరి చారిత్రాత్మక ఘట్టానికి మనందరం సాక్షాత్తుగా నిలబడి ఈ అద్భుతాన్ని వీక్షించాము. నిజంగా మనందరి అదృష్టంగా భావించవచ్చు. ఇలాంటి అద్భుతాలు చాలా రేర్గా జరుగుతాయి. కొన్ని సంవత్సరాల్లో ఒక్కసారి ఒక్క సంకల్పం, కొన్ని వందల మంది కష్టం, ఒక గొప్ప ఆలోచన, దానికి సాక్ష్యభూతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి statue of social justice. ఇప్పుడు కాలచక్ర మహామండపాన్ని ఆవిష్కరిస్తున్నారు. This area under the statue is called the Kalachakra Mahamandapam. G+2 RCC framed structure.
బ్రహ్మాండంగా అయింది కదా.
అదైన తర్వాత నెక్స్ట్ లిస్ట్ ఏదో పెట్టాడు
అవునవును, లేటెస్ట్.
వైజ్ఞానిక్
అది అయిన తర్వాత నెక్స్ట్, దీని తర్వాత
విహారాల నుంచి బయటికి కిందకి చూస్తాం. చూసారా ఇంకేంటి?
And exit. Eye to eye contact చేస్తాడు అనుకున్నాను, చేశాడు.
He takes minimum 40 minutes. ఏది కొంచెం మినిమం ఎక్స్ప్లెనేషన్ విన్నా కానీ, అలా నడుస్తూ వెళ్ళినా కానీ 40 minutes. You have another.
9 o'clock ఇంకొక లేజర్ షో అంట. Laser show one more 9. నేను వెళ్ళిపోతే నేను వెళ్ళిపోవచ్చు కదా. సార్, నా బిల్లు మీకు వీళ్ళకి పంపించినా ఆయనకు పంపించినా? రఘురామ్ గారికి పంపించాలా ఈయనకా? రఘురామ్కేనా?
రఘురామ్ మళ్ళా ఇలా పంపిస్తే వీళ్ళు అటు ఇటు చేస్తారు. Just send it to Raghuram. ఎవరిని అడ్రస్ చేయమన్నాడు వీళ్ళు?
ఏం చెప్పలేదు, నథింగ్ ఇటు.
ఎవరిని అడ్రస్ చేయాలి? కమిషనర్
ఏం చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. అసలు బిల్లు గురించే మాట్లాడలేదు.
అలాంటప్పుడు ఎవరిని పెట్టాలని?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు. ఇవాళ అయిపోయిందిగా నన్ను మొత్తం. హ్యాపీయా?
కాదు, నువ్వు కూడా నువ్వు అడ్రస్ తెలుసా?
హ్యాపీయా పుష్ప?